congress పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు telangana స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేలా telangana ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టం చేయాలని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూసుకుళ్ల రాజేష్ రెడ్డికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో డాటు రైజు ఫౌండేషన్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను వివరించారు. congress పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు telangana స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేలా telangana ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టం చేయాలని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో రవీంద్ర భారతిలో డాటు రైజు ఫౌండేషన్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను వివరించిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ముఖ్యంగా congress పార్టీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సమయాల్లో వికలాంగులకు ఇచ్చిన హామీ మేరకు telangana స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించడంతో పాటు పెన్షన్లు ఆరు వేలు పెంచాలని, వికలాంగులకు వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని కోరారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేసేలా telangana ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో చర్యలు తీసుకోవడంతో పాటు telangana రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై telangana అసెంబ్లీలో ప్రస్తావించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డాట్ రైజు ఫౌండేషన్ వ్యవస్థాపకులు Srinivas Reddy, Telangana public service commission chairman Burra Venkatesham, ప్రజా గాయకుడు నల్గొండ గద్దర్, భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు మారవేని చంద్రశేఖర్ యాదవ్, స్పెషల్ బీడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర నాయకులు వాంకుడు లాల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి గౌరవ శాసనసభ్యులు శాసనసభ్యులు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి Telangana public service commission chairman గారు అయినటువంటి బుర్రా వెంకటేశ్వర సార్ గారికి, అదేవిధంగా తన పాటలతోని telangana ప్రజాస్వామ్యాన్ని మరి ఉత్తేజపరుస్తున్నటువంటి పెద్దలు నల్గొండ గద్దరన్న గారికి, అదేవిధంగా మా జిల్లా జాయింట్ కలెక్టర్ గా నియమితులైనటువంటి సార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా telangana వికలాంగుల సమాజం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఈరోజు డాక్టరైజ్ ఫౌండేషన్ అనేటటువంటిది వికలాంగులు అంటేనే ఇవాళ ముఖ్యంగా డాక్టరైజ్ ఫౌండేషన్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలలో పుట్టుకతోనే కళ్ళు కోల్పోయి ఈ చీకటి సమాజాన్ని చూస్తున్నటువంటి మా జీవితాల్లో వెలుగులు నింపడం కోసం శ్రీనివాసరెడ్డి గారు ప్రయత్నం చేసినటువంటి ప్రయత్నం అనేటటువంటిది మరవలేనిది. ఈ telangana రాష్ట్రంలోనే మందకృష్ణ మాదిగ తర్వాత వికలాంగుల సమాజం గురించి ఆలోచన చేసి వికలాంగుల సమాజం విద్యలో కూడా రాణించగలదు, అంధత్వంతో చీకటమైనటువంటి మా జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మరి డాక్టరైజ్ ఫౌండేషన్ కు సంబంధించినటువంటి మా శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా మా వికలాంగుల సమాజం పక్షాన శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే మా గురించి ఎంతో మంది ప్రజాప్రతినిధులు ఉంటారు, రాజకీయ పార్టీలు ఉంటాయి. కేవలం డెబ్బై తొమ్మిది ఏళ్ళు అవుతుంది మన దేశానికి స్వతంత్రం వచ్చి, మా గురించి ఆలోచన చేసే వాళ్ళు లేరు. కానీ ఒక ఫౌండేషన్ ద్వారా సమాజ సేవ చేయాలి, అందులో వికలాంగులకి సామాజిక సేవ చేయాలని చెప్పేసి ముందుకు వచ్చి మా జీవితాల్లో వెలుగు నింపి ఎంతో మంది పేద విద్యార్థులు వాళ్ళ ఉపాధ్యాయులుగా రాణించడానికి కారణభూతులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మా ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఈ ఫౌండేషన్ అనేటువంటి ఒక రాష్ట్ర స్థాయిలో కాదు, అన్ని జిల్లాల్లో కూడా విస్తరింపజేసి ఇంకా అనేక మంది పేద విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది సార్. ఎందుకంటే మా కోసం, మా జీవితాల్లో వెలుగులు నింపడం కోసం అసలు బతికే అనవసరం, మేము బతకడమే అనవసరం అనుకున్నటువంటి సందర్భాల్లో మా జీవితాల్లో వెలుగులు నింపేది మా ముందుకు వచ్చినటువంటి మీకు మరొకసారి శిరసు వంచి పాదవందనం చేస్తూ గౌరవ శాసనసభ్యుల వారికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి, సరే తప్పుగా భావించొద్దు. ఎందుకంటే telangana అసెంబ్లీ సమావేశాలు జూన్ రెండు నుంచి ప్రారంభమవుతున్నాయి. telangana రాష్ట్ర ఉద్యమంలో కూడా మా వికలాంగుల పాత్ర అనిర్వచనీయం. ముఖ్యంగా ఏదైతే ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మా వికలాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థలు అని చెప్పేసి వారి ఎన్నికల మేనిఫెస్టోలో, congress ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు సార్. దయచేసి దీనికి పైసా ఖర్చు లేదు సార్ ప్రభుత్వానికి. మనం ఈ మధ్య స్పీకర్ గారిని, డిప్యూటీ స్పీకర్ గారిని కలిసాం సార్. సభలో telangana ఏర్పడి దాదాపు పదకొండు ఏళ్ళు అవుతుంది, కనీసం telangana అసెంబ్లీలో పది నిమిషాలు కూడా మా వికలాంగుల సమస్యల మీద చర్చ జరగట్లేదు సార్. మేము కూడా ఎంతో బాధతో, ఎంతో వేదనతోని telangana సాధించుకున్నా కానీ మన బతుకులు మారట్లేదు. ఏదో మన శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి ఉపాధ్యాయులు కొంచెం మేధస్సుతో మన గురించి ఆలోచన చేస్తున్నారు తప్పితే మన ప్రజాప్రతినిధులు ఆలోచన చేయకపోవడం మాకు బాధ కలిగిస్తుంది సార్. దయచేసి ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తున్నారు. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో స్టాలిన్ గారు కూడా వికలాంగులకు అక్కడ రాజకీయ రిజర్వేషన్ కల్పించి మమ్మల్ని కూడా ప్రజాప్రతినిధులుగా చట్టసభలో మా సమస్యల మీద మేమే మాట్లాడుకునేటువంటి అవకాశం కల్పించారు. ఆ స్టాలిన్ గారి తరహాలోనే గౌరవ ఎమ్మెల్యే గారు రాజేష్ రెడ్డి గారు కొంచెం బాధ్యత తీసుకొని రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో చట్టసభలలో పైసా ఖర్చు లేకుండా గ్రామ పంచాయతీలు వికలాంగులు నామినేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టి సారించాలి. గద్దరన్న గారు కూడా ప్రత్యేకంగా మేము శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నాం. తన పాటలతో ఇంకా వికలాంగుల సమాజాన్ని మరింత చైతన్యం చేయాలి. మా Telangana public service commission chairman గారు కూడా ఉద్యోగ నియామకాల్లో టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్ ను సమర్థవంతంగా అమలు చేసి telangana లో విద్యార్థులందరికీ కూడా, వికలాంగుల విద్యార్థులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఎమ్మెల్యే గారికి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే telangana రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ రాజకీయ రిజర్వేషన్ ఎజెండాకు మేము ప్రయత్నం చేస్తున్నాం. చట్టసభలలో మా వాణి వినిపించే వాళ్ళు లేరు. ఎన్నో ఏళ్ల నుంచి రాజ్యాధికారానికి దూరమై దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నాం కాబట్టి మా జీవితాల్లో వెలుగులు నింపాలంటే మరో స్టాలిన్ లాగా మా రాజేశ్వర రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారే రేపు telangana అసెంబ్లీలో మరో స్టాలిన్ లాగా మా రాజేశ్వర రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారే రేపు telangana అసెంబ్లీలో ఏదైతే వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ అంశం మీద మాట్లాడతారని చెప్పేసి ఆకాంక్షిస్తూ, ఇంత మంచి అంధ విద్యార్థులను అంటే చీకటమైతమైనటువంటి మా జీవితాల్లో వెలుగులు నింపి ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయులు అంటే ఏంటంటే ఇవాళ రేపటి భావి భారత పౌరులను తయారు చేసినటువంటి ఉపాధ్యాయులను, అందులో అంధ విద్యార్థులను ఇవాళ సమాజానికి అందించినటువంటి గొప్ప చరిత్ర ఈ డాటరైజ్ ఫౌండేషన్ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ డాటరైజ్ ఫౌండేషన్ యాజమాన్యానికి మళ్ళీ అందరికీ కూడా ప్రత్యేకంగా పాదాభివందనం తెలియజేస్తూ thank you sir, very very thank you sir. ఖచ్చితంగా ఇంకొక చిన్న విషయం కూడా సార్, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఈ telangana లో ఏర్పడినటువంటి ముప్పై మూడు జిల్లాలలో వికలాంగుల హాస్టల్స్ కూడా లేవు సార్. అంటే కొన్ని కొత్త జిల్లాలలో హాస్టల్స్ లేవు సార్. దాని ఏర్పాటు గురించి కూడా గౌరవ శాసనసభ్యులు అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పేసి కోరుతున్నాను సార్. అంటే ముప్పై మూడు జిల్లాలు అంటే సార్ ఉమ్మడి జిల్లాలలో ఉన్నాయి సార్, పాత జిల్లాలలో. కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలలో కలెక్టరేట్ వచ్చింది, ఎస్పీ ఆఫీసులు అన్నీ వచ్చినాయి, కానీ సకలాంగులకు సంబంధించినటువంటి అన్ని కార్యాలయాలు వచ్చినాయి, కానీ మా వికలాంగుల విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి వికలాంగుల హాస్టల్స్ లేవు సార్. దయచేసి దాని గురించి కూడా ప్రభుత్వంతో ఆలోచన చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, ప్రత్యేకంగా మీ యొక్క ఓపిక, మీ యొక్క సహనం మాకు ఒక ఆత్మ బంధువులాగా ఇంత అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి మీతో పాల్గొనే అవకాశం కల్పించిన మళ్ళొకసారి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. telangana వికలాంగుల సమాజం అంతా కూడా మీ పక్షాన ఉన్న సార్. దయచేసి మరింత అన్ని జిల్లాల్లో కూడా పేద విద్యార్థులకు చేయూతనివ్వాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాం.
All. And తమ్ముడు రాజేష్ చెప్పినట్టు I definitely take up because you are given me an idea all. And తమ్ముడు రాజేష్ చెప్పినట్టు I definitely take up because you are given me an idea. See, I have come into politics to serve something to the society because I've practiced, I've, I've see, I feel that I've done my part of my life job, but now I have to help the others అన్న విధంగానే నేను ఈరోజు రాజకీయాలకు వచ్చింది. So you have given an idea what I can do to the society. Like Srinivas Reddy is doing such a large job. I have to just speak few words in the assembly. I would definitely, if I get a chance this time, I would definitely make sure that I'll speak and raise my voice towards your community, our community, as a humanity basis, for sure. And whatever need, and I'm, I'm Srinivas Reddy being from my constituency, I feel uh, dejected today that I have not met him for last two years after getting into politics. If not, we would have done something in our constituency to begin off, to start off, to kickstart off something in our, because the, the, the many differently abled people in my constituency too regularly come and meet, meet me for jobs. నేను కూడా ఇద్దరు అక్కా చెల్లెలు, ఇప్పుడే మన బుర్రా వెంకటేశ్వర గారు చెప్పినట్టు వారికి కూడా కాల్, ఇద్దరు బ్రో బ్రదర్ అండ్ సిస్టర్ కాళ్ళు లేవు, చేతులు లేవు. వాళ్ళు తిమ్మాజిపేట మండలం నుంచి. వాళ్ళకు జాబులు కావాలంటే, అండ్ they are educated, వాళ్ళిద్దరి అప్లికేషన్ తీసుకొని కలెక్టర్ గారి దగ్గర వెళ్ళాను. వాళ్ళకు I feel ఎంత తొందరగా అయితే అంత తొందరగా వాళ్ళకు కూడా ఏదో విధంగా ఉపాధి కల్పించే విధంగా గవర్నమెంట్ ద్వారా జాబ్ ఇప్పించాలని నేను కూడా ట్రై చేస్తా ఉన్నాను. I hope I will do that soon. And ఈ మీటింగ్ వచ్చిన తర్వాత I will take it up as a priority basis for them, because there there so much I can do as a person అంటే that definitely I will do it.
నాకు తెలియకుండానే నా కోసం వచ్చి వీళ్ళంతా కూడా నా ప్రచారంలో పాల్గొన్నందుకు వారు కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు.